మన పురాణాల్లో ఏంటంటే లవంగాల గురించి కొన్ని చిట్కాలు అనేది చెప్పారు. అది ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే మీకు చెప్తాను. మొదటగా వచ్చేసరికి ఏంటంటే ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు రెండు లవంగాల జోబులో ఉంచుకోండి మరియు నోట్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు చేసే ప్రతి పనిలో కూడా విజయం చేకూరి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. శుక్రవారం నాడు ఎర్రటి వస్త్రంలో ఐదు లవంగాలు మరియు ఐదు గవ్వలు కట్టి ఈ మూటను బీరువాలో లేదా ఖజానాలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. హనుమాన్ ముందు ఒక జత లవంగాలు ఉంచండి. మంగళవారం నాడు ఆవ నూనెతో ధూపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా ఇరవై ఒకటి మంగళాలు చే మంగళవారాలు చేయడం వల్ల ఏంటంటే త్వరలో మీరు మీ కష్టానికి తగిన ఫలితాలు అయితే పొందుతారు. శనివారం నాడు ఏంటంటే లవంగాలు దానం చేయడం వల్ల చాలా మంచిది. అలాగే లవంగాలు ఎవరు తీసుకోకపోతే మీరు శివలింగాన్ని ఇవ్వచ్చు, శివలింగానికి ఇవ్వచ్చు. ఇలా నలభై ఒకటి రోజులు అనేది చేయాలి. ఇలా చేస్తే మనకి కష్టాలన్నీ కూడా పోతాయి. ఇది మన శాస్త్రాల్లో అయితే చెప్పబడ్డాయండి. ఇలా చేస్తే మనకు కష్టాలన్నీ పోయి కొంచెం సంతోషంగా అయితే ఉండగలం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాల్లోని శాస్త్రాల్లోని మంచి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for the watching this video.